తెలుగుదేశం పార్టీ మూడో జాబితాలో పదమూడు మంది ఎంపీలు, పదకొండు మంది ఎమ్మెల్యే లిస్టుతో ప్రకటించారు. ఇది ప్రకటించిన తర్వాత ఒరిజినల్ బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు పురంధరేశ్వరి గారి మీద సోషల్ మీడియా వేదికగానే తిట్ల దండకాన్ని తిట్ల దండకాన్ని అందుకుంటూ ఉన్నారు. కారణం లేకపోలేదు. హిందూపురం ఎంపీ బీజేపీకి కావాలని చెప్పి వాళ్ళు గట్టిగా అడుగుతున్నారు. విశాఖపట్నం ఎంపీ అయితే ఖచ్చితంగా కావాలి. రెండు వేల పద్నాలుగులో పొత్తులో భాగంగా బీజేపీకి ఇచ్చారు, బీజేపీకి గెలిచింది, ఆ సీటు వదులుకోకూడదు అని చెప్పి బీజేపీ ఒరిజినల్ వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటే సొంత కుటుంబానికి అని చెప్పి పురంధరేశ్వరి Chandrababu గారితోనే చేతులు కలిపి అది tdp కి ఇచ్చేసింది అని, అందుకనే బాలకృష్ణ వాళ్ళ బంధువాడ పోటీ చేస్తున్నారు అని ఓపెన్గానే బీజేపీ వాళ్ళే కమెంట్లు చేస్తూ ఉన్నారు. హిందూపరంగానే బీజేపీ ఆశపడింది, ఏలూరు ఆశపడింది, కానీ తెలుగుదేశం పార్టీ అధినేత మాత్రం అభ్యర్థులను ప్రకటించేశారు అని. బీజేపీ తరఫున పోటీ చేయబోయే నియోజకవర్గాలు, ఏ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేయాలన్నది కూడా ఇక Chandrababu నిర్ణయం చేస్తే, దానికి పురంధరేశ్వరి గారు సహకరించేస్తే ఇక మేము ఇన్ని సంవత్సరాలుగా బీజేపీని నమ్ముకుని ఉండి మేమేం ప్రయోజనం అని చెప్పి బీజేపీ నాయకులు కూడా తీవ్ర అసంతృప్తిలో నిరాశతోటైతే కమెంట్లు చేస్తూ ఉన్నారు. విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తాను అని చెప్పి జీవీఎల్ నరసింహారావు గారు ఎప్పుడో ప్రకటించారు. అక్కడి నుంచి ఆయన ప్రచారం కూడా చేసుకుంటున్నారు. ఎప్పుడో మనం ఇరవై రోజుల కిందటే చెప్పాం, అంటే ఒక పదహైదు రోజుల కిందట అట్లా బీజేపీతో పొత్తు కన్ఫర్మ్ అవుతుంది అవుతుంది అనుకున్నప్పుడే, అయిన తర్వాత కూడా జీవీఎల్కి ఇవ్వరు Chandrababu, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకుండా చక్రం తిప్పుతున్నారు. ఒరిజినల్ బీజేపీ వాళ్ళకి ఇవ్వరు, జీవీఎల్కి విశాఖ ఇవ్వరు, దానికి పురంధరేశ్వరి గారు కూడా సహకరిస్తారు, మీరు చూడండి అని చెప్పి మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం ఇప్పుడేముంది కొత్తగా? ఇప్పుడు జరిగింది అదేగా చాలా చోట్ల. ఇంకా బీజేపీ ఇంకా పదమూడు ప్రకటించేస్తే టీ Jana Sena కు రెండు, బీజేపీకి ఆరా, tdp నాలుగు, ఓవరాల్గా పన్నెండు ప్రకటించారు. ఆ పన్నెండులోనే బీజేపీకి ఆరు. గెలిచే నియోజకవర్గం ఏదీ కనిపిస్తలేదు. వాటితోనే వీళ్ళు సంతృప్తి పడాల్సి వస్తుంది. బీజేపీ పార్టీని tdp లో ఉన్నటువంటి tdp Chandrababu మనుషులు బీజేపీలో ఉండి నాశనం చేస్తున్నారు వాళ్ళు బీజేపీ పార్టీని అని చెప్పి కారాలు మిరియాలు నూరుతున్నారు. అయినా వాళ్ళ కారాల మిరియాల ఘాట్ అయితే బీజేపీ అధిష్టానానికి చేరడం లేదనుకోండి.